తెనాలి రామలింగడు లెంపకాయ ఖరీదు. ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో వెళుతుండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఒక గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పనయింది. కింద పడిపోయాడు. ఆ దారిలోనే వెళుతున్న వాళ్ళు రామలింగని లేపి ఆయనను కొట్టినవాడిని పట్టుకున్నారు. తనను కొట్టినవాడిని చూసిన రామలింగడు, నేనెప్పుడూ నిన్ను చూడలేదు కదయ్యా, నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టినవాడిని నిలదీశారు. వెంటనే అతడు కంగారు పడుతూ, అయ్యా తమరనుకోలేదండి, నా సావాసగాడు అనుకున్నాను. అనుకొని వెనక నుంచి చూస్తే మీలాగే ఉన్నాడు. వాడిని అనుకొని తమాషగా కొట్టానంతే అని చెప్పాడు. సావాసగాడైతే మాత్రం తమాషకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకెళ్లి జరిగిన జరిగినదంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టినవాడిని విచారించగా తనకు దగ్గర చుట్టం అవుతాడని గ్రహించాడు. అంచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. పోనీలేవయ్యా రామలింగ, ఏదో తెలియక పొరపాటు చేశాడు, ఏమనుకోవద్దంటున్నాడుగా, ఊరుకో అన్నాడు మంత్రి. అయితే రామలింగుడు ససేమీరా అన్నాడు. సరే, అతడికి ఒక రూపాయి జరిమానాగా విధిస్తానని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెబుతూనే సందు చూసి పారిపోయాడు. ఇదంతా చూసిన రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారికి దగ్గరగా వెళ్ళిన రామలింగడు, అయితే మంత్రిగారు, నాకు తెలియక అడుగుతున్నాను, దెబ్బ గుద్దు లెంపకాయల ఖరీదు ఒక రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని అని నవ్వుతూ అన్నాడు రామలింగడు. వెంటనే మంత్రిగారిని లాగి ఒక లెంపకాయ కొట్టాడు రామలింగడు. మంత్రి కుయ్యో ముర్రో అంటూ, ఎందుకయ్యా రామలింగ నన్ను కొట్టావు అని అడిగాడు.
మంత్రిగారు, నాకు అవతల బోలెడంత పని ఉంది, నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు ఎలాగో రూపాయి తెచ్చిస్తాడు, కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండి అని చెప్పి ఎంచక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తెనాలి రామలింగడు. చూశారా పిల్లలు, జరిగిన తప్పుకు శిక్ష విధించాల్సిన మంత్రి నిందితుడు తనకు అయినవాడు కావడంతో విడిచిపెట్టాలని ప్ర ప్రయత్నించడంతో రామలింగ కవి ఎలాగ బుద్ధి చెప్పాడో. న్యాయం చెప్పాల్సి వస్తే అయినవారైనా కానీ కాని వారైనా సరే ఒకే విధంగా ప్రవర్తించాలని మంత్రికి కనువిప్పు కలిగిస్తూ రామలింగుడు ఆ రకంగా ప్రవర్తించాడని అర్థమైంది కదూ. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.